హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి Nirmala.
ఇవాళ
వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ఒక చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నా. మా గల్లీలో గణేష్ దగ్గర ఈసారి మేము పూజ అయితే చేయించుకున్నాము. చాలా సంవత్సరాలైంది నాకు తెలిసి మా వారితో నేను ఇది రెండోసారి పూజ చేయించుకోవటము.
అయితే
ఈసారి నేను ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నా. ప్రసాదాలు ఎలా తయారు చేశాను ఏంటి అనేది మీతోటి షేర్ చేస్తున్నా. ఆల్రెడీ ఇక్కడ నేను రైస్ పెట్టేశాను.
పూజ
పూజ అనేది ఈవినింగ్ కదా, అందుకే ఈవినింగ్ 4-5 ఓ క్లాక్ నుంచి పూజకు కావాల్సిన ప్రిపరేషన్స్ అనేది స్టార్ట్ చేశాను. పూజకు కావాల్సిన ప్రిపరేషన్లో రైస్ తోటి పులిహోర చేద్దామని తయారు చేశాను. అలానే గుగ్గుళ్ళు అంటే శనగలు కానీ ఇలా ఏవైనా నైవేద్యంగా ఏర్పాటు చేస్తాం కదా, అందుకోసం గుగ్గుళ్ళను అయితే ఏర్పాటు చేసుకున్నాను. గుగ్గుళ్ళను ముందు రోజే నానబెట్టేసుకున్నాను. అంటే ఉదయాన్నే నానబెట్టేసుకొనేసి చక్కగా కుక్కర్లో ఏర్పాటు చేసుకునేసి సరిపడినంత సాల్ట్ను యాడ్ చేసి వాటర్ను యాడ్ చేసేసి కుక్కర్ మీద మూత పెట్టేసి 4 విజిల్లు అయితే రానిచ్చేసుకున్నాను. ఆ లోపు ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పేసి చింతపండు నుంచి గుజ్జు అయితే తీసాను. చాలా వరకు నాకు ఎక్కువగా టైం టేకింగ్ ప్రాసెస్ ఏదనిపించింది అంటే ఈ చింతపండు నుంచి గుజ్జు తీయటమే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనిపించింది. దీని బదులు నిమ్మకాయ పులిహోర చేస్తే క్విక్గా అయిపోతుంది అని అనుకున్నాను. ఈ చింతపండు నుంచి గుజ్జు తీయటం కోసం ఎగ్జాక్ట్గా నాకు 15 or 20 minutes అయితే టైం పట్టేసింది. చక్కగా పులిహోర నుంచి గుజ్జు తీసేసి ఇలా పులిహోరనైతే కలిపేశాను.
చాలా
చాలా రోజుల నుంచి పిల్లలు రవ్వ కేసరి చేయమని అడిగారు. అయితే నేను స్కిప్ చేసుకుంటూ వచ్చాను. ఈసారి ఎలానో గణేష్ దగ్గర నైవేద్యం తయారు చేయటం కోసం రవ్వ కేసరి తయారు చేద్దాము, ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేద్దామని చెప్పేసి చక్కగా నెయ్యిని ఏర్పాటు చేసుకున్నాను. నేను ఇక్కడ మీకు చూడటానికి కొంచెం నెయ్యిగా కనపడచ్చేమో, ఇక నేను పావు కిలోకి పైన నెయ్యి అయితే తీసుకున్నాను. అంటే దగ్గర దగ్గరగా హాఫ్ కేజీ నెయ్యి అయితే తీసుకున్నాను. నెయ్యిలో చక్కగా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసుకునేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. అందులోనే రవ్వను అయితే యాడ్ చేసుకునేసి మంచి స్మెల్ వచ్చేంత వరకు మనం ఈ రవ్వను ఫ్రై చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. వాటర్లో వేసినప్పుడు ఉండలు కూడా రాకుండా ఉంటాయి. ఒక కప్పుకు 3 కప్పుల చొప్పున వేడి నీళ్ళనైతే ఏర్పాటు చేసుకున్నా. అందులోనే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకున్నా. మీరు అనుకోవచ్చు ఇంత ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నానని. ఇది వచ్చేసి కేక్స్కి యూస్ చేస్తాం కదా ఫుడ్ కలర్, అది అంటే జెల్ కలర్స్. ఇవి మనకు ఎటువంటి హార్మ్ఫుల్ అయితే కలిగించదు, అందుకోసమే ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేశాను.
వాటర్
వాటర్ బాగా తెరిలిపోయాయి. ఇంకో సైడ్ రవ్వ కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చక్కగా రవ్వను మొత్తం ఏర్పాటు చేసుకునేసి రవ్వ కొద్దిసేపు కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పుకు 1.25 కప్పు చక్కెరనైతే యాడ్ చేసుకోవాలి. మీరు ఏ క్వాంటిటీ అయినా చేసుకోండి, కిలో ప్రకారము, అరకిలో ప్రకారం ఇలా ఏది చేసుకున్నా ఒక కప్ క్వాంటిటీ పెట్టుకుంటే దానికి ఒక కప్పుకు 1.25 కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా చక్కెర మొత్తం మెల్ట్ అయిపోయేసి కరిగిపోయిన తర్వాత ఇందులోకి యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. యాలకుల పొడి యాడ్ చేసుకునేసి చక్కగా దీన్ని మిక్స్ చేసుకొనేసి పైన కొంచెంగా నెయ్యిని యాడ్ చేసుకుంటే రవ్వ కేసరి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నా. అంటే దేవునికి నైవేద్యంతో పాటు గుగ్గుళ్ళు వీటన్నిటిని పోపు వేయటానికి పచ్చి కొబ్బరి ఇవన్నీ చేసేసుకుంటున్నాం. ఈవినింగ్ అయిపోయింది కదా, కొంచెం పిల్లలు కూడా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. సో కేసరి అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే గుగ్గుళ్ళను ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కేసరి మొత్తాన్ని కలబెట్టేసుకునేసి గుగ్గుళ్ళను అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. శనగలు మనము ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, కడాయిలో కొంచెంగా నూనెను వేసి అవి బాగా హీట్ అయిపోయిన తర్వాత జీలకర్ర ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీరు పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కావాలి అంటే మీరు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ పచ్చిమిర్చిని స్కిప్ చేస్తూ ఉంటా, అంటే తినకుండా పాడేస్తూ ఉంటాం కదా, అలా పాడేయకుండా ఇలా మనము పేస్ట్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసి కరివేపాకు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెంగా పసుపును యాడ్ చేసుకోండి. ఇలా పసుపును యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న శనగలు మొత్తాన్ని యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి తురుము అయినా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరి మొత్తం వేసుకునేసి ఒకసారి మంచిగా కలుపుకొనేసి గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసుకోండి. నచ్చితే కొత్తిమీరతో సర్వ్ చేసుకోండి. ఇంట్లో చక్కగా శనివారం అయితే దీపాలను వెలిగించుకొనేసి పూజ అయితే చేసుకున్నా. మేము శనివారం రోజు నైవేద్యం చేసుకున్నాము. అయితే ఇంకా ప్రసాదాలన్నింటినీ తీసుకొనేసి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా సిద్ధం చేసుకునేసి దేవుని దగ్గరికి అయితే వెళ్ళిపోయి చక్కగా పూజను అయితే చేసేసుకున్నాము. చాలా బాగా చేసుకున్నాము. ఒక విషయం చెప్పనా, మీకందరికీ గణేషుని చూడటం ఎంత ఇష్టమో నాకు కూడా చిన్నపిల్లల లెక్క గణేషులు చూడటం అన్నా గణేష్ దగ్గర ఉండటం అన్నా చాలా ఇష్టం. కానీ నేను ఎక్కువగా పూజలకు వీటికి వాటికి గణేష్ దగ్గరికి వెళ్ళను. పిల్లల్ని అయితే ఎవ్రీడే పంపిస్తూ ఉంటాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకొక విషయం చెప్పనా, గణేషులు చూడటం అంటే నాకు చాలా ఇష్టం. అలానే ఈసారి నేను ఏమేం గణేషులు చూశాను ఏంటి అనేది కూడా మీతోటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ప్రీవియస్గా కొన్ని షార్ట్స్ వీడియోస్ ఇవన్నిటిని అయితే షేర్ చేశాను. అందులో ముఖ్యంగా బాలాపూర్ గణేష్ను చూపించాను కదా, చాలామందికి చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే అయోధ్య రామ మందిరం థీమ్ తోటి బాలాపూర్ గణేష్ చాలా చూడముచ్చటగా ఉన్నారు కదా, చూడటానికి నిజంగా అయోధ్య రామ మందిరాన్ని చూసినట్లుగా అనిపించింది అనుకుంటున్నాను.
ఈసారి నేను చూసిన గణేష్లు అయితే కొన్ని మీతోటి షేర్ చేస్తున్నా. చాలా వరకు నేను చూసిన ప్రతి ఒక్కటి కూడా వీడియో కానీ ఫోటో కానీ తీసుకుంటూ ఉంటాను. అలా నేను మా పిల్లల స్కూల్ నుంచి వచ్చేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఇలా తీసుకున్నాను. ఇది వచ్చేసి మాకు బడంగ్పేటలో ఉండే గణేష్. ఈ బడంగ్పేట మొత్తానికి కూడా ఈ గణేష్ చాలా ఫేమస్. అంటే బాలాపూర్ గణేష్ ఏ విధంగా అయితే ఉంటాడో సేమ్ అలాంటి సెటప్ తోటి ఇక్కడ మాకు ఏర్పాటు చేస్తారు. కొంచెం లుక్ వైజ్ కానీ చూడటానికి చాలా బాగుంటుంది. చాలా పెద్ద గణేష్ని కూడా ఏర్పాటు చేస్తారు. బయట మొత్తం ఈ విధంగా ఉంది. లోపలికి వెళ్ళంగానే శివుడు మనకు దర్శనం ఇస్తారు. లోపలికి వెళ్ళి శివునికి దర్శనం చేసుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకు గణేష్ అయితే దర్శనం ఇస్తారు. గణేష్ను చక్కగా ముందుగా పూజను ఆచరించుకునేసి ఆ తర్వాత మనము శివుని విగ్రహాన్ని దర్శించుకునేసి లోపలికైతే వెళ్ళాను. లోపలికి వెళ్ళాక చూడటానికి చాలా బాగుంది. పోయినసారి అయితే అయోధ్య థీమ్ తోటి చాలా మంచిగా డెకరేషన్ చేశారు. ఈసారి డెకరేషన్ పార్ట్ కొంచెం తగ్గిందనే చెప్తాను లాస్ట్ టైంతో పోలిస్తే. కానీ ఈసారి కూడా చాలా బాగుంది డెకరేషన్ వైజ్. అంటే లాస్ట్ ఇయర్ కంటే ఈసారి కొంచెం తగ్గింది అంతే. చక్కగా ఇలా మంచి ఆర్కిటెక్ట్ తోటి చక్కగా గణనాథుని ఏర్పాటు చేసుకునేసి చూడటానికి చాలా అద్భుతంగా గణేష్ అయితే ఉన్నారు. ఇక ఫైనల్ గా బాలాపూర్ గణేష్ అయితే చూసాము. లాస్ట్ మూమెంట్ కదా, ఖైరతాబాద్ గణేష్ ని చూద్దాం అనుకున్నాము, కానీ ఈసారి కుదరలేదు. నెక్స్ట్ టైం తప్పకుండా ఖైరతాబాద్ గణేష్ ని చూడటానికి ట్రై చేస్తాను. మీకు కూడా నాలాగా గణేష్ ని చూడటం ఇష్టమా? ఇష్టమైతే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
మరొక వీడియో తోటి మళ్ళీ కలుద్దాం.